నరసింహులపేట మండలం జయపురం గ్రామంలో నిన్న జరిగిన సంఘటన, అగ్రకులాల అక్కడ పెత్తానం ద్వారా ఎస్సీ మాదిగలు అక్కడ గుళ్ళోకి పోనీయకుండా అక్కడ పెయింటింగ్ చేసే వాళ్ళని మీరు తక్కువ కుల వాళ్ళు అని దూషించి, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మిమ్మల్ని ఎవరు రమ్మంటారు వచ్చిర్రా అని వాళ్ళని నానాబూతులు తిట్టి వలన అక్కడ గత 30-40 ఏళ్ల కాంచి కూడా ఈ ఎస్సీ వాళ్ళు కానీ ఇబ్బందులు చేయడం వలన ఈరోజు మేము నరసింహులపేట సబ్ ఇన్స్పెక్టర్ గారిని, తహసీల్దార్ గారిని మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ వాళ్ళని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. దీనికి ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షునిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఓకేనా? ఇక కుల వ్యవస్థ లేకుండా కుల నిర్మూలన కావాలని మేము కోరుకుంటున్నాం. అందరితో సమానంగా గుడిలో మామూలుగా కూడా ఆహ్వానించడానికి అక్కడ చేయకపోతే ముక్కుముడిగా మా కుల సంఘాలందరం కలిసి ఇదే జయపురం పోయి మేము వచ్చే 14వ తారీఖు నాడు అక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాల్గొని మేము మా నిరసనను వ్యక్తం చేసుకుని మేము గృహప్రవేశం చేస్తామని కోరుకుంటున్నాం.
అహంకారం, అహంకార ఆధిపత్యం కల్పించాలి, దళితులకు రక్షణ కల్పించాలి, దళితులకు రక్షణ కల్పించాలి, గుడి ప్రవేశం కల్పించాలి, గుడి ప్రవేశం కల్పించాలి, దళితులకు గుడి ప్రవేశం. చర్యలు తీసుకోవాలి, దళితులను అవమానపరిచిన అగ్రవర్ణాలను చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా అవమానపరిచిన అగ్రవర్ణాలను. నరసింహులపేట.
ఆగు, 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 ఆగు. ఆగు, ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్పీచ్ మాట్లాడు.
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి, సీతారామ స్వామి ఆలయంలో ఈరోజు ఈ నెల 14వ తారీఖున బండ్లు తిరిగే పండుగ కార్యక్రమం ఉన్నది. దానికి గుడిలో డెవలప్మెంట్ కోసం రంగులు వేస్తుండగా మా జయపురం గ్రామంలో ఉన్నటువంటి దళితులు పెయింటర్స్ ఉన్నప్పటికీ కూడా మా దళితులకు ఇవ్వకుండా పక్క ఊరిలో ఉన్నటువంటి బ్రాహ్మణ కొత్తపల్లి చెందినటువంటి కాంట్రాక్టర్స్ ఇవ్వడం వల్ల తద్వారా తను కూడా దళితుడు అని చెప్పి ఇక్కడ ఈర్ష్య చెందుకుంటూ ఇక్కడ మాకున్నటువంటి జయపురంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు గుడి డెవలప్మెంట్ కమిటీ అని చెప్పి వారు వాళ్ళు వేసుకొని వాళ్ళందరూ దళితులకు ఇక్కడ గుడి ప్రవేశం లేదు, ఇక్కడ రంగులు వేయకూడదు, లోపల పోకూడదని చెప్పి హుకుం జారీ చేశారు. ఇవరికి ఇప్పటికే కాకుండా గతంలో కూడా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మొక్కుబడిగానే ఎస్సీ ఎస్టీ కమిషన్ వచ్చినప్పటికీ, ఎస్పీ గారు వచ్చినప్పటికీ అప్పటికే మామ అనిపించుకుంటున్నారు, దాని గుడి ప్రవేశం చేస్తున్నారు. తర్వాతకి ఎడచిపెడచి పెట్టుకుంటూ రెండు గ్లాసుల పద్ధతిని ఇక్కడ అవలంబిస్తున్నారు. దీన్ని ఇక్కడ ప్రజా సంఘాలుగా ఎంఆర్పీఎస్ కానీ, కేవీపీఎస్ కానీ, అంబేద్కర్ సంఘం కానీ దళితుల పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సంబంధిత జిల్లా అధికారులు కానీ, కలెక్టర్ కానీ, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కానీ వచ్చి ఇక్కడ సందర్శించి గతంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను కూడా అడ్డుకున్నారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పెడుతుంటే కూడా వద్దని చెప్పి అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి గ్రామ నిధి మందుల యాకన మాజీ సర్పంచ్ దళితుడైనటువంటి వ్యక్తి 10 లక్షల నిధిని సమకూర్చినప్పటికీ వాడి అగ్రవర్ణాల చేతిలోనే వాళ్ళు పైసలు నిలుపుకున్నారు తప్ప మా దళితులకు ఒక్క రూపాయి చెందనివ్వడం లేదు. అగ్రవర్ణాల నుంచి గ్రామ పంచాయతీ పరిధిలో 2 లక్షల రూపాయలు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ఇస్తానని చెప్పి నేటికి ఇవ్వకుండా మమ్మల్ని దళితులను కించపరుస్తూ మీకు ఇవ్వంపో, అంబేద్కర్ ఇక్కడ పెట్టడం ఎవరు, మీ అంబేద్కర్ మీరే చూసుకోపో అనేటువంటి హుకుం జారీ చేసుకుంటూ ఇక నేటికి ఇక్కడ కించపరుస్తున్నారు. కాబట్టి దీన్ని ఇప్పుడే తక్షణమే చట్టపరమైన మేజిస్ట్రేట్ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ స్పందించి తక్షణమే జయపురంకి వచ్చి విజిట్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకొని అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఇస్తున్నటువంటి 2 లక్షల రూపాయలు ఇప్పించి అలాగే దళితుల గుడి ప్రవేశం చేసి దళితులకు రక్షణ కల్పించాల్సిందిగా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల తక్షణమే ఈ నెల 14 జరగటువంటి మన బండతిరిగ పండుగ కానీ ఉత్సవం కానీ దానికి మరో కారంచేడు చుండూరులాగా కావద్దని చెప్పి మేము దానికి చేస్తున్నాం. బయట చేసి ఉద్యమాలు చేయడానికి మేము వెనకాడబోము. కాబట్టి తక్షణమే మరి ఎస్పీ గారు స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. దీనిపైన సమగ్ర విచారణ జరిపి మమ్మల్ని కించపరిచి దళితుల మాదిగలను కించపరిచిన వ్యక్తులపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నశించాలి అగ్రవర్ణాల ఆధిపత్యం, నశించాలి అగ్రవర్ణాల ఆధిపత్యం.
నశించాలి.
మా ఇంటి మీదకి ఇంతమంది 100 మంది వచ్చి చేసారు అనేది ఒకసారి పిలిచిరాపా, రమ్మంటారు. ఇక్కడ మరి రాకపోతే
అరే ఇది గుర్తుపెట్టుకోర్రా, ఎవడు చూసినా ఎవడు పట్టించుకోవట్లేడు ఈడ. అది ఎవరికి వాడే ఉన్నాడు ఈడ. రేపు ఏ విషయం అయినా మాది కులానికి వచ్చినప్పుడు అప్పుడు ఆగుర్రా. ఎవరికి ఎవరు సపోర్ట్ చేసి ఎవరికి ఎవరు
చేసుకోరు. మళ్ళీ ఇప్పుడు మనం బతిలాడినా వీళ్ళు విత్డ్రా చేసుకోరు.
అదంతా పడతారు ఒక్కొక్కరు.
అవసరం లేదు, పొరపాటు లేదు, సారీ చెప్పాము.
ఫస్ట్ వీడికి రావాలి కదా ఏదైనా.